ముఖ్యమంత్రి గారు ఇస్తానన్న 10,000 రూపాయలు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న బిల్లులు, పెండింగ్ లో ఉన్న జీతాలు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న గుడ్లు బిల్లులు, పెండింగ్ లో ఉన్న గుడ్ల బిల్లులు కేటాయించాలి.
అవసరమైన గ్యాస్ను, అవసరమైన గ్యాస్ను, అవసరమైన గ్యాస్ను. జిందాబాద్, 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 జిందాబాద్. సౌకర్యం, సౌకర్యం, ప్రమాద బీమాను, ప్రమాద బీమాను, గుడ్లకు అదనంగా
పెంచాలి. రాగి జావకు బడ్జెట్ ను, రాగి జావకు బడ్జెట్ ను పెంచాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు, పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు, పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు, పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పరిష్కరించాలి. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను.
పెండింగ్లో ఉన్న జీతాలను, పెండింగ్లో ఉన్న బిల్లులను పెరిగిన ధరలకు అనుగుణంగా, పెరిగిన ధరలకు అనుగుణంగా, పెరిగిన ధరలకు అనుగుణంగా
పెంచాలి.
CITU CITU CITU
జిందాబాద్. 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 పరిష్కరించాలి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను. ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు ఇస్తానన్న 10,000 రూపాయలు. ముఖ్యమంత్రి గారు ఇస్తానన్న 10,000 రూపాయలు.
ఇందాక ప్రభుత్వంగా ఎవరికో ఇయ్యండి సంతకాలు కట్టుకో.
అలాగే మాట్లాడదు. ఈరోజు మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్ CITU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలు కలెక్టర్ ఆఫీసుల ముందు ముఖ్యమంత్రి గారు ఇస్తానన్న 10,000 రూపాయలు ఇవ్వాలని, మరియు పెండింగ్ లో ఉన్న బిల్లులు ఇవ్వాలని, పెండింగ్ లో ఉన్న జీతాలు ఇవ్వాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా మెనూ ఛార్జీలు పెంచాలని, ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రభుత్వమే సరఫరా చేయాలని, కోడిగుడ్లను అంగన్వాడీ కేంద్రాలకు ఏ పద్ధతిలో వేస్తున్నారో మాకు కూడా స్కూల్లో కూడా కోడిగుడ్లు వేయాలని, లేదా అదనపు బడ్జెట్ ను కేటాయించాలని, రాగి జావ కాసినందుకు బడ్జెట్ కేటాయించాలి. మొత్తం ఇతర సమస్యల పరిష్కారం కోసం ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం గెలిచి ఇప్పటిదాకా, ఇప్పటికే 5 నెలలు కావస్తా ఉంది. మా జీతాలు ఇచ్చే దాంట్లో సక్రమంగా జీతాలు ఇవ్వట్లేదు, సక్రమంగా బిల్లులు ఇవ్వట్లేదు. సకాలంలో ST bill, OC bill, BC bill, రకరకాల మైనార్టీల బిల్లులు అని చెప్పి రకరకాల బిల్లులతో ఆ బిల్లులు ఎప్పుడు వస్తున్నాయో తెలియదు, ఎప్పుడు ఇస్తున్నారో తెలియదు, ఎప్పుడు పడుతున్నాయో తెలియదు. ఎస్పీఓలు అంటారు, ఫ్రీజింగులు అంటారు, ఇంకుబేర్లు అంటారు. ఎందుకు ఇంకుబేర్లు? మధ్యాహ్న భోజన కార్మికులం మేము, కటిక నిరుపేదలం, మాకెందుకు ఇంకుబేర్లు ఫ్రీజింగులు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదు, మా గురించి పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా మా గురించి పట్టించుకుంటది, మా సమస్యలు పరిష్కరిస్తారని చెప్పేసి ఆశతో మేము పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వాన్ని ఓట్లేసి గెలిపించుకున్నాం. కానీ ఇప్పుడు ఎక్కిన తర్వాత యథాతథ స్థితిలోనే మా సమస్యలు మరింత పెరిగాయి తప్ప ఉపయోగం లేదని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా తక్షణమే మా సమస్యలు పరిష్కరించాలని మీరు ఈ ముఖ్యమంత్రి గారు ఇస్తానన్న 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కె బ్రహ్మాచారి, CITU Bhadradri Kothagudem జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్ CITU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త ధర్నాలు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి గారు వీరికి 10,000 రూపాయలు వేతనం ప్రకటిస్తామని చెప్పని అధికారంలోకి రాకముందు చెప్పారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి 8 నెలలు అయింది. ముఖ్యమంత్రి గారు హామీని అమలు చేయాలని చెప్పి CITU demand చేస్తుంది. ఇవాళ వంట గ్యాస్ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఈ పెరిగిన వంట గ్యాస్ ధరలతోటి ఇప్పుడు ఇస్తున్నటువంటి మెనూ ఛార్జీలతోటి వీళ్ళు సొంతగా గ్యాస్ కొనుగోలు చేసి పెట్టడం అనేది చాలా కష్టంతో కూడుకున్న అంశం. అందుకనే సబ్సిడీ మీద ప్రభుత్వమే గ్యాస్ సప్లై చేయాలి, కోడిగుడ్లు ప్రభుత్వం ఇవ్వాలి. ఇవాళ నిత్యం 80 డిగ్రీలు 100 డిగ్రీల ఉష్ణోగ్రత ఉండేటువంటి వంట వీళ్ళు చేస్తున్నారు. ఇవాళ చాలా మంది ఆ వేడిని తట్టుకోలేక కళ్ళకు సంబంధించిన జబ్బులు వస్తున్నాయి, శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి. వీళ్ళకి ఎటువంటి రక్షణ లేదు. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ కల్పించాలా, అట్లాగే కాటన్ యూనిఫామ్లు ఇవ్వాలా. ఇవాళ ధరలు పెరిగిపోతుంటే మెస్ ఛార్జీలు మాత్రం చాలా తక్కువ ఇస్తున్నారు. కాబట్టి ఈ మెస్ ఛార్జీలు పెరిగే ధరలకు అనుగుణంగా పెంచాలని చెప్పి CITU demand చేస్తుంది. ఈ మొత్తం సమస్యల మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా ఈ ధర్నా జరుగుతుంది. ధర్నాని CITU సంపూర్ణంగా బలపరుస్తుంది. ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయాలని, అట్లాగే పాఠాలు చెప్పేటప్పుడు కుల వివక్షత ఉండకూడదు అని చెప్పని బోధించే పాఠశాలలోనే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలని ఎడగొట్టి పిల్లలకి మధ్యాహ్న భోజన డబ్బులు సరఫరా పంపిణీ చేస్తా ఉన్నటువంటి దుర్మార్గం పాఠశాలలో ఉంది. ఇది సరైంది కాదు. ఇది కుల వివక్షతని ప్రోత్సహించే పద్ధతిలో ప్రభుత్వం ఈ కేటాయింపులు కేటాయిస్తుంది. ఖచ్చితంగా అన్ని సామాజిక తరగతులకు సంబంధించి ఒకేసారి ఏకకాలంలో బిల్లులు ఇవ్వాలని చెప్పి కూడా CITU demand చేస్తా ఉంది.